నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ యొక్క ములుగు జిల్లాలో కర్రెగుట్టల్లో కూబింగ్ నిర్వహిస్తున్నటువంటి పోలీస్ ఎవరైతే జల్లెడ పడుతున్నారో కేంద్ర ప్రభుత్వం హోంశాఖ మంత్రి అమిత్ షా ఆదేశాల ప్రకారం మరి నక్సలిజాన్ని లేకుండా అంతం చేస్తామనేటువంటి నినాదంతో మరి ఎన్కౌంటర్లు చేస్తూ కనపడ్డ వాళ్ళని కాల్చి చంపుతూ అవసరమైతే లొంగిపోండి అని చెప్తూ మరి ఈ యొక్క చర్య జరుగుతుంది. గత కొంతకాలంగా నక్సల్స్కు పోలీసుల మధ్య భీకర పోరాటం జరుగుతూ అందులో చాలామంది నక్సలైట్లు మరణించడం జరిగింది ఎన్కౌంటర్లో. మరి ఇక ఈ పోరాటానికి మరి యొక్క మారణకాండకు మరి అంతు లేకుండా ఎప్పుడు ఆగుతుంది? మరి వాళ్ళు చర్చల ద్వారా పరిష్కరించుకుంటామని చెప్పినప్పటికీ శాంతి చర్చలు అనేటివి లేకుండానే ఈరోజు విప్లవ రచయితల సంఘం వాళ్ళు, విప్లవ గ్రూపులు, ప్రజా సంఘాలు కూడా మరి యొక్క కగారును వెంటనే ఆపాలనేటువంటి నినాదాలతోటి రోడ్ల మీదకి రావడం జరిగింది. అయినప్పటికీ కూడా ఒక్క అడుగు కూడా వెనక్కి లేకుండా మరి వర్షాకాలం అయినప్పటికీ కూడా రిస్క్తో కూడుకున్నటువంటి పని అయినప్పటికీ కూడా మరి ఈ యొక్క పోలీసు యంత్రాంగంతో మొత్తం కూడా కర్రెగుట్టలను మొత్తం కూడా జల్లెడ పడుతున్నటువంటి సందర్భం చూస్తున్నాము. మరి ఈ ములుగు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలో పోలీసులు ఉదయం నుంచి కూబింగ్ నిర్వహిస్తున్నారు. ఆపరేషన్ కగార్ చేపట్టినప్పటి నుండి కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులపై ఉక్కుపాదం మోపుతూనే వస్తుంది. అనే నేపథ్యంలో అటు చూస్తే ఛత్తీస్గఢ్ రాష్ట్రం, ఇటు తెలంగాణ రాష్ట్రంలోని ఏజెన్సీ ప్రాంతాల్లో మరి భద్రతా బలగాలు ఎప్పటికప్పుడు విస్తృత తనిఖీలు, సోదాలు నిర్వహిస్తున్నారు. ఆ క్రమంలోనే మణుగూరు, పినపాక, కరకగూడెం, అశ్వారాపురం, బూర్గంపాడు, ములుగు జిల్లాలోని తాడువాయి మండలాల్లో పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎందుకు అంటే ఎక్కడ కనిపించినా లొంగిపోయిందా లొంగిపోయిండ్రు, లేదంటే మరి కాల్పులు జరపడమా, ఎన్కౌంటర్ చేయడమా అనేటువంటి పద్ధతిలోనే మరి యొక్క ఆపరేషన్ జరుగుతుంది. మరి మావోయిస్టుల సమాచారం కోసం అడుగడుగున సమాచారం సేకరిస్తూనే కూబింగ్లు కొనసాగిస్తున్నారు. మరి మావోయిస్టుల ఆచూకీ లభ్యమైతే అదుపులోకి తీసుకోవడం, లేదంటే మరి అవసరమైతే కాల్పులు జరపడమేనా అనే పద్ధతిలో ఈ యొక్క ఆపరేషన్ కగార్ అనేది జరుగుతుంది. మరి దీనికి అంతం లేదా అనేది మరి ఇక్కడ చాలా రకాలైనటువంటి విప్లవ సంఘ మేధావులు, రచయితలు కూడా చర్చలు జరుపుతున్నారు. అయినప్పటికీ ఏదేమైనా కూడా మరి రాజ్యాంగబద్ధంగా మరి ఆయుధాలను పూనుకొని అడవులలో ఉంటూ మరి ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా చేయడము ఇది రాజ్యాంగబద్ధంగా ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది కూడా కొంతమంది చర్చించడము, మరి ఇది రాను రాను ఎక్కడికి దారి తీస్తుంది. మరి ఇప్పటికీ ఈ వర్షాకాలం అయినప్పటికీ కూడా మరి హిడ్మా అనేటువంటి హిడ్మా తప్పించుకున్నాడా లేక ఎక్కడికైనా పారిపోయిందా, అసలు ఎక్కడ ఏంది అనేటువంటిది కూడా మళ్ళీ తప్పించుకొని ఈ యొక్క ఆంధ్ర ఒరిస్సా బార్డర్లోకి వచ్చినట్టు సమాచారం రాగానే మళ్ళీ ఈ యొక్క పోలీసులు అతని కోసం హిడ్మా కోసం మళ్ళీ జల్లెడబట్టినటువంటి సందర్భం చూస్తున్నాం. అంటే మరి ఇప్పటికైనా మరి నక్సలిజం వచ్చి ఇంతకాలానికి మరి ప్రజల మద్దతు ఎంతవరకు ఉంది, మరి ప్రభుత్వం ఎప్పుడు లేనంత ఇంత సీరియస్గా మరి మొత్తమే అంతం చేస్తామనేటువంటి నిర్ణయానికి ఎందుకు వచ్చింది, అసలు ఏం జరగబోతుంది అంటే ఈ నక్సలిజం లేకుండా చేసి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేద్దాం అనుకుంటున్నాయి అంటే ఈ యొక్క మన గిరిజనుల పక్షాన, తర్వాత ఈ యొక్క అడవులలో ఉండేటువంటి వాళ్ళ హక్కుల కోసం పోరాడేటువంటి ఈ నక్సలిజాన్ని, ఈ విప్లవకారులని చంపే దిశగా మరి కేంద్రం ఎందుకు అడుగులేస్తుంది అనేది ప్రజలు మరి ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే మరి ఆయుధాలను కలిగి ఉండడం అనేది రాజ్యాంగబద్ధంగా విరుద్ధమైనప్పటికీ మరి వాళ్ళు ఏ ఆశయం కోసం పనిచేస్తున్నారు, ఇప్పటి వరకు సాధించింది ఏమున్నది అంటే ఇప్పుడున్నటువంటి ప్రపంచీకరణ వ్యవస్థలో మరి ఇది ఈ ఉద్యమం నడుస్తుందా, మరి ప్రజలు కోరుకుంటున్నారా, మరి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ఈ యొక్క సాంకేతిక పరమైనటువంటి ఈ సమాజంలో వాళ్ళు ఎక్కడో గుట్టలల్లా, గుహలల్లా, అడవులల్లా, కీకారణ్యాలల్లా దాచుకుంటూ మరి వాళ్ళ ప్రాణాలను లెక్క చేయకుండా వాళ్ళు రకరకాల ఇబ్బందులు పడుతూ వాళ్ళ జీవితాలను త్యాగం చేయడానికి మరి అడవులలో పోయినప్పుడు మరి వాళ్ళ ప్రజల మద్దతు ఏ విధంగా ఉంది, మరి అది కూడా తెలుసుకొని మరి ఇప్పుడు ఈ ప్రపంచీకరణ వ్యవస్థలో ఇలాంటి మరి చేయడానికి సాధ్యమైందా, లేదంటే మరి బయటకు వచ్చేసి మరి ఈ యొక్క ఆయుధాలను వదిలిపెట్టి ప్రజల్లోకి వచ్చి పార్టీలు పెట్టి మరి ప్రజల పక్షాన నిలబడి మరి ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధిగా ఉంటూ ప్రజా సమస్యల మీద ప్రజా పోరాటాలు చేస్తే బాగుంటది మరి ప్రజల కోసం కాబట్టి ఈ ఆదివాసీల హక్కుల కోసం మరి అడవులలో ఉంటే ఇప్పుడు ప్రభుత్వం చంపేటువంటి దిశగా మరి ఎక్కడున్నా దొరకబట్టేటట్టు మరి వాళ్ళకు టెక్నాలజీ తోటి ఇప్పుడు దాచుకునే పరిస్థితి లేదు. భూమిలో ఎక్కడ ఉన్నా కూడా, ఏ సొరంగంలో ఎక్కడ ఉన్నా కూడా మరి ఆచూకీ తెలుసుకొని వెంటబడి వేటాడి మరి ఎన్కౌంటర్ చేసేటువంటి దాఖలాలు మనం చూస్తున్నాము. కాబట్టి మరి నక్సల్స్ పంతా మార్చుకొని మరి ప్రజల కోసం పనిచేసే వాళ్ళు అయితే ప్రజలలో ఉంటూ ప్రజల కోసమే మరి ప్రజల సంఘీభావంతో ప్రజల యొక్క అండదండలతోటి ప్రజల్లో మమేకమై మరి ప్రభుత్వంతో పోరాటం చేస్తే మరి అది కూడా ప్రజల కోసమే కాబట్టి రాను రాను ఎప్పుడైనా మార్పు అనేది జరుగుతుంది. మరి ఇంతకాలానికి ఈ యొక్క ప్రపంచీకరణలో భాగంగా మరి నక్సలిజం అనేది ఎవరైతే గరీబుల కోసమో, అణగారినటువంటి వర్గాల కోసమో, ఇలాంటి వాళ్ళ కోసము మరి పనిచేస్తున్నటువంటి ఈ యొక్క విప్లవకారులు మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను చూసి మరి కేంద్ర స్థాయిలో కూడా వాళ్ళ ఆలోచన చేసుకొని మరి ఎట్లా ఏంటి అనేటువంటిది ఆ దిశగా పనిచేయాలి. అన్యాయంగా మంచి మంచి మేధావులు ఎన్కౌంటర్ నెపంతో మరి చంపబడుతున్నారు. మరి అలా కాకుండా మరి దేశ పౌరులను మనమే చంపుకోవడం జరుగుతుంది. మరి ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. మరి విప్లవ మేధావులు చాలా మంది కూడా ఆలోచించుకొని ఈ పంత కరెక్టా కాదా, మరి ఈ విధంగా మరి అందరినీ మరి ఎన్కౌంటర్లో బలిగొన్న తర్వాత చేసేది ఏముంటది, కాబట్టి మరి ఈ యొక్క విప్లవాన్ని అంతం చేయలేరు అనేటువంటిది వాస్తవము. అది ఎప్పటికీ ఎక్కడైతే అణగదొక్కబడుతుందో, ఎక్కడైతే వివక్ష గురవుతుందో అక్కడ ఖచ్చితంగా రెవల్యూషన్ అనేది ఉంటుంది. మరి తిరుగుబాటు ఖచ్చితంగా ఉంటుంది. ఏ ప్రభుత్వాలైనా, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా ప్రజల యొక్క సౌకర్యాల కోసము వాళ్ళ హక్కులను భంగం కలిగించే విధంగా ఎప్పుడైతే అణచిపెట్టి తొక్కిపట్టి హింసిస్తారో అక్కడ ఖచ్చితంగా విప్లవం అనేది ఉంటుంది. తిరుగుబాటు అనేది ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుంది అది. కాబట్టి ప్రభుత్వాలు, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి పాలకులు వాళ్ళు పాలన సరిగ్గా చేసినప్పుడు ఏ నక్సలిజం తోటి, ఏ విప్లవకారంతో పని లేకుండా ఉంటుంది. కాబట్టి మరి ప్రభుత్వాలు మారాల్సినటువంటి అవసరం ఉంది, నాయకులు మారాల్సినటువంటి అవసరం ఉంది. మరి వాళ్ళ కోసమే పుట్టినటువంటిది నక్సలిజం. కాబట్టి మీరు ప్రజా క్షేత్రంలో ఉన్నప్పుడు, ప్రజల ఓట్ల ద్వారా గెలిచినప్పుడు, ప్రజలకు న్యాయం చేసే దిశగా ఉన్నప్పుడు ఏ నక్సలిజం కూడా అవసరం లేదు, ఎవరు కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం లేదు. అందరినీ సమానంగా చూస్తూ సంపదను అందరికీ సమానంగా పంచుతున్నప్పుడు, ఎక్కడ కూడా వివక్ష లేకుండా ఉన్నప్పుడు నక్సలిజం కూడా అవసరం లేని పరిస్థితిలో ఉంటది. ఎప్పుడైతే ప్రభుత్వాలు ప్రజలను విస్మరించి వాళ్ళ హక్కులను కొల్లగొడుతూ, వాళ్ళ హక్కులను కాలరాస్తూ, వాళ్ళ సంపదను కొల్లగొట్టుకుపోయేటువంటి ప్రయత్నం చేసినప్పుడు తిరుగుబాటు అనేది ఖచ్చితంగా ఉంటది. మరి దాన్ని తిరుగుబాటును మాత్రం అంతం చేయలేరు. ప్రజలలో ఉన్న, అడవులలో ఉన్న, ఎక్కడున్నా కూడా మరి ప్రజలను విస్మరించి ప్రజల మీద దాడులు చేసేలాగానో, ప్రజలకు రావాల్సినటువంటి హక్కుల మీద, ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాల మీద ప్రజాపాలన ఉండాలి తప్ప ప్రజల్ని అణగదొక్కేలాగానో, ప్రజల్ని దోసుకునేలాగానో, లేకుంటే ప్రజల్ని మోసం చేసేలాగానో ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా అది విప్లవానికి దారి తీస్తుంది. కాబట్టి మరి ఇక్కడ ప్రభుత్వాలు మారాలి. ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, మంత్రులు, అందరూ ఎమ్మెల్యేలు కూడా మరి మారి ఆ యొక్క నక్సలిజం మీ వల్లనే పుట్టింది కాబట్టి, మీకోసమే కాబట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటారు. కాబట్టి మీరు ప్రజలకు సేవ చేయాలనేటువంటి కోణంలోనే ఎక్కువ భాగం వాళ్ళు పోరాటాలు చేస్తారు. కాబట్టి మరి ప్రభుత్వాలు మారి మరి నక్సలిజం లేకుండా చేసినప్పుడు ప్రభుత్వాలు కూడా మారి ఒక స్టెప్ దిగి మరి నీతివంతమైన పాలన కోసం, న్యాయమైనటువంటి పాలన కోసం, సమానత్వంగా అందరికీ అధికారం ఉండేలాగా, అందరికీ సౌకర్యాలు ఉండేలాగా, అందరికీ రాజ్యాంగ ఫలాలు అందేలాగా ప్రభుత్వాలు పనిచేసినప్పుడు ఏ విప్లవాలు, ఏ గ్రూపులు, ఏ నక్సలిజం కూడా ఉండకపోవచ్చు అని మరి అనుకోవడం జరుగుతుంది. కాబట్టి కాలక్రమేణా ఎప్పటికీ ఒకే తీరుగా ఉండదు కాబట్టి మరి ప్రజలలో మార్పు అనేది ఎప్పటికీ సర్వసాధారణంగా ఉంటుంది. ఆకలైన వాడు ఎప్పుడైనా ఎదురు తిరిగేటువంటి సందర్భం ఉంటుంది. అది ఒక చిన్న జంతువు అయినా, ఒక ప్రాణి అయినా, ఒక మనిషి అయినా కూడా వాడి హక్కులకు భంగం కలిగినప్పుడు ఖచ్చితంగా మరి ఏదో ఒక రూపంలో మరి ఎదురు తిరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రభుత్వాలు సరియైన పంతాలు పనిచేసినప్పుడు ఏ నక్సలిజము, ఏ విప్లవాలు, ఏ కూడా ఉండకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎవరి కోసం పుట్టిన వాళ్ళు ఈ యొక్క ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క దోపిడీని మాత్రం హరికట్టడానికి వచ్చినటువంటి నక్సలిజాన్ని అంతం చేస్తే చేయొచ్చునేమో, కానీ చేస్తారా? ఎంతవరకు అవుతుంది? అది ఎంత చేసినా కూడా మరి తిరుగుబాటు అనేది ఎప్పటికీ ఈ ప్రపంచంలో ఒక మన భారతదేశము, తెలంగాణ రాష్ట్రము ఇక్కడనే కాకుండా ఎక్కడైనా కూడా తిరుగుబాటు అనేది వస్తూనే ఉంటుంది. మనం చాలా సందర్భాల్లో చూస్తాము, ప్రభుత్వాల మీద, అధ్యక్షుల మీద తిరుగుబాటు చేసి అధ్యక్ష భవనాలను కూడా కైవసం చేసుకున్నటువంటి సందర్భాలు చూస్తాం. కాబట్టి ప్రజలను మరి ఎప్పుడైతే మోసం చేయకుండా ఉంటారో మరి ఎక్కడ కూడా విప్లవాలు కానీ పోరాటాలు కానీ పుట్టకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మరి ప్రజల్ని మంచిగా అందరం ఒకటే అనేటువంటి భావంతో వాళ్ళ ఓట్లతో గెలిచినటువంటి మీరు ఆ ప్రజలకు మరి మీరు ఒక సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్స్ గా వాళ్లకు పనిచేసేలాగా వాళ్ళ ఓట్లతో గెలిచినటువంటి వాళ్ళ సంపదతోటి మీరు ఇస్తారు కాబట్టి ఎవరి జేబులంగా ఏమి ఇయ్యరు కాబట్టి ఈ దేశ సంపద, ఈ రాష్ట్ర సంపద మన ప్రజలందరూ కట్టేటువంటి పన్నులతో వచ్చేటువంటి ఆదాయంతో వాళ్ళకి డెవలప్మెంట్ ఉంటుంది. కాబట్టి మీ జేబులంగా ఎవరి జేబులంగా ఎవరు రూపాయి పెట్టాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ప్రజా సంపదని ప్రజలకు పంచితే సరిపోతుంది. కాబట్టి ఇలాంటి మార్పు నక్సలిజంలో రావాలి, ప్రభుత్వంలో, నాయకులలో, అధికారులలో కూడా వచ్చినప్పుడు ఈ ప్రజాస్వామ్యము మన బ్రహ్మాండంగా అందరికి కూడా ఈ స్వతంత్ర ఫలాలు అందేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి కారణము ప్రభుత్వాలే కాబట్టి ప్రభుత్వాలు కూడా మరి ఒక అడుగు వెనుకకు వేసుకొని మన ఆలోచనతోటి ప్రజలకు మంచి న్యాయమైనటువంటి పాలన అందించే దిశగా పనిచేయాలి. కాబట్టి మరి ఈ రోజు జరిగేటువంటి ఈ కగార్ ఆపరేషన్ కూడా మరి ఆపి వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళు కూడా ఒక అడుగు ఆలోచించి మరి ప్రజల్లోకి వచ్చి మరి పార్టీలు పెట్టుకొని ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలు, ఎందుకంటే ఓటు అనేది ఒక ప్రధానమైనటువంటి ఆయుధము. ప్రజా సమస్యల కోసం పోరాడాలంటే ప్రజాప్రతినిధులుగా మరి అసెంబ్లీ పార్లమెంట్ లో వెళ్లాల్సినటువంటి సందర్భం ఉంది. కాబట్టి ప్రజల్ని కూడా కొట్టుకొని మన ఓట్లు మనం వేసుకొని మనం అధికారంలోకి వెళ్ళినప్పుడు మన అభివృద్ధిని మనకు అడ్డుకునేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఇటు నక్సల్స్ కానీ అటు ప్రభుత్వాలు కానీ ఆలోచించాలని ప్రజలు కోరుకుంటున్నారు. నమస్తే, సెలవు.